హాయ్ ఫ్రెండ్స్, మనం ఇంట్లోనే బొంబాయి లకిడీలను ఎలా తయారు చేయాలో తెలుసుకుంటాం రండి. మనం స్వీట్స్ షాపుల్లో ఈ బొంబాయి లకడీ ఏ స్టైల్లో ఉంటుందో అదే స్టైల్లో అదే టేస్టీలో మనం కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ బొంబాయి లకడీని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయొచ్చో వన్ టైము ట్రై చేసి చూడండి. బొంబాయి లకిడీలకు కావలసిన పదార్థాలు టూ హండ్రెడ్ గ్రామ్స్ మైదా, హండ్రెడ్ గ్రామ్స్ పంచదార, చిటికెడు బేకింగ్ సోడా, రిఫైండ్ ఆయిల్ కానీ లేక డాల్డాను కానీ యూజ్ చేయొచ్చండి. ముందుగా ఒక పాత్ర తీసుకొని అందులో మనం ఉంచేసుకున్న మైదా పిండి టూ హండ్రెడ్ గ్రామ్స్ను అందులో వేసేసుకోవాలండి. సేమ్ పంచదారను కూడా అందులో వేసేసుకోవాలి. చిటికెడు కొంచెం తగిన అంత బేకింగ్ సోడా వేయాలండి. డాల్డాను కాచి పెట్టుకున్నానండి. ఈ ఆయిల్ని అందులో వేసేసి ఈ మిశ్రమాన్ని మొత్తము మిక్స్ అయ్యే విధంగా కలుపుతూ ఉండాలండి. తగినంత వాటర్ని వేస్తూ ఈ మిశ్రమం మొత్తము టోటల్గా కిందకి పైకి మొత్తము కలుపుతూ ముద్దలాగా
ఈ మైదాలో
ఒత్తుతూ మనము బేకింగ్ సోడా యూజ్ చేయడం వల్ల మనము ఎంత సైజు కావాలో బొంబాయి లకిడిని కట్ చేసి ఆయిల్ డీప్ ఫ్రై చేస్తూ ఆయిల్లో వేసినప్పుడు అవి కాస్త పొంగుతాయండి. అందుకోసమే మనము ఒక్క కాస్త బేకింగ్ సోడాని అందులో యూజ్ చేయాల్సి వస్తుందండి.
ఇంకొంత ఆయిల్ వేసుకొని
బాగా మెత్తగా ఒత్తుతూ మొత్తం పిండంతా కలిసేలాగా ముద్దలాగా ఉంచేసుకోవాలండి. మొత్తము ఒక టెన్ మినిట్స్ వరకు ఆ పిండిని అలాగే ఉంచేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత పొడి పిండిని చల్లుకుంటూ మనము టెన్ మినిట్స్ ఉంచేసుకున్న మైదా ముద్దను ఆ పొడి పిండి పైన ఉంచేసుకొని పూరీ కర్రతో అలా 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 రుద్దుతూ సెకండ్ సైడ్కి తిప్పుతూ పలాచగా రోల్ చేస్తూ మనకు ఎంత సైజ్ కావాలో, ఎంత పలచగా కావాలా లేకపోతే మందంగా కావాలా దాని ప్రకారము ఇంకాస్త పొడి పిండిని చల్లుకుంటూ, నాకైతే పలచగా కావాలనుకుంటున్నానండి ఈ బొంబాయి లగడీలు. పూరీ కర్రతో చపాతీలాగా ఒత్తుకుంటూ పలచగా వచ్చే వరకు పూరీ కర్రతో ఈ పిండిని రుద్దటం వల్ల అది రౌండ్ షేప్లో వస్తుందండి. అలాంటప్పుడు మనము ఒక చాకు తీసుకొని స్క్వేర్ లాగా ఫోర్ సైడ్స్ కట్ చేసి ఎక్స్ట్రా పీసెస్ని తీసేసుకోవాలండి. ఇప్పుడు మనకు స్క్వేర్ లాగా షేప్ వచ్చేస్తుందండి. చాకుతో మనకు ఎంత సైజ్ కావాలో హాఫ్ ఇంచెస్ వన్ ఇంచెస్ అయినా మనకు ఎంత సైజ్ కావాలో అంత సైజ్ కట్ చేస్తూ వెళ్ళాలండి. నిలువుగా వన్ టైం కట్ చేయాలి. అదే స్టైల్లో అడ్డంగా మనకు ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు అడ్డంగా కానీ కట్ చేసేసుకోవాలండి. మొత్తము అదే విధంగా అన్ని పీసు పీసెస్గా వచ్చేసేలాగా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలాగా మొత్తము కట్ చేసేసుకొని పక్కన ఉంచేసుకుంటామండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని బాండలు పెట్టి కాస్త హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని పోసేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడైందా లేదో చూసేసుకొని మనం కట్ చేసి పెట్టేసుకొని ఉన్న ఈ బొంబాయి లగడీల్ని ఆయిల్లో వేసేసేయాలండి.
వేసిన వెంటనే కలపకండి, మొత్తం ముద్దలా అవుద్ది. కాసేపు ఫ్రై అయ్యాక తరువాత సెకండ్ టై సైడ్కి మళ్ళించి గోల్డెన్ ఫ్లేమ్ కలర్ వచ్చాక దాన్ని తీసి పక్కన ప్లేట్లో ఉంచేసుకోవాలండి. సేమ్ అదేవిధంగా సెకండ్ టైము మరికొన్ని బొంబాయి లగడీలను ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసేసుకోవాలండి. మనకు సింపుల్గా టేస్టీగా బొంబాయి లగడీలు రెడీ అయిపోయినాయండి. మనం కూడా మన ఇంట్లో సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో సేమ్ టేస్టీగా మన ఇంట్లోనే పర్ఫెక్ట్గా బొంబాయి లగడీలను తయారు చేసుకోవచ్చండి.